మీ ద్వారా ప్రజలకు విన్నవిస్తూ ఉన్నాం. అనాథరైజ్డ్గా తిరుగుతున్న వెహికల్స్ మాత్రం మీరు ప్రాపర్గా డ్రైవింగ్ లైసెన్సు, సి బుక్ పెట్టుకోవాలి. మీరు కానీ అవి కానీ పెట్టుకోకపోతే మీ వాహనాలని ఎక్కడైనా సరే ట్రాఫిక్లో చెక్ చేసి సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ టౌన్లో నడుస్తున్నాయని నాకు సమాచారం వస్తుంది. వాటిపైన కూడా భవిష్యత్తులో దాడులు చేయడం జరుగుద్ది. అదేవిధంగా ఇంతకుముందు గతంలో కూడా పాలల్లో కూడా కొన్ని అడల్ట్రేషన్ జరుగుతూ ఉంది. గతంలో కేసులు కట్టున్నాం. వాటిపైన కూడా మేము యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా ఈ ఎరువు మందులు కానీ, పురుగు మందులు, తర్వాత వీటికి సంబంధించిన అడల్ట్రేషన్ కూడా జరుగుతుందని చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. భవిష్యత్తులో వాటిపైన కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.
సైరన్లు సైరన్లు మోగుతుంది సార్ బాగా.
అమ్మా సైరను.
బండ్లకి సైరన్లు పెద్దవి పెట్టాం.